నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మహీంద్రా XUV300 W8 variant, 2019 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. దీని ఇన్సూరెన్స్ వచ్చేసి 2026 నాలుగో నెల వరకు కూడా ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. 1,24,000 చిల్లర రీడింగ్ ఉంది. బండికి 11 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, సన్ రూఫ్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, వెంటిలేషన్ సీట్స్ వస్తాయి. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 1,24,000 చిల్లర రీడింగ్ ఉంది. బండికి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా జగిత్యాల Charithya Car Bazar మా లొకేషన్లో వెహికల్ ఉంది సార్. వెహికల్ చూడాలంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోండి, లేదా 9885985158 కాల్ చేయండి. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా దీనికి సంబంధించిన సపరేట్ వీడియో యూట్యూబ్లో ఉంటుంది, ఇన్స్టాలో కూడా వీడియో ఉంటుంది సార్. దాదాపు బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లు ఉన్నాయి సార్. 80% వరకు టైర్లు ఉన్నాయి. బండికి సంబంధించిన ఎక్కడ ఎలాంటి ఏ పీసు రీప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. 1,24,076 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, 11 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, సన్ రూఫ్ ఉంటుంది, వెంటిలేషన్ సీట్స్ ఉంటాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, వాల్యూమ్ కంట్రోల్స్ ఇచ్చిండు. దీనికి సంబంధించిన సపరేట్ ఏమైనా వీడియో కావాలన్నా కూడా మీకు షేర్ చేస్తే sir. XUV300 W8 variant, 11 air bags, complete showroom track ఉన్నది. 1,24,000 చిల్లర రీడింగ్ ఉంది. 2019 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. 80% వరకు టైర్లు ఉన్నాయి సార్. బ్రిడ్జ్స్టోన్ కంపెనీ నాలుగిటికి నాలుగు. బండి ఎక్కడ చిన్న పెయింట్ కూడా పడలేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది, ఒరిజినల్ వెహికల్ ఉంది. వైట్ కలర్ వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా మీకు షేర్ చేస్తా సార్. 9885985158 కాల్ చేయండి. XUV300 దాదాపు ఈ మధ్యకాలంలో ఎక్కువ అమ్ముతున్న వెహికల్ ఇది ఒక వెహికల్ సార్ ఇది. దాదాపు 11 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఎక్సలెంట్ ఉంటుంది వెహికల్ కూడా. ఈ బ్యాక్ కెమెరా కూడా ఉంది, డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్, నీట్గా ఉంది చాలా. ఈ స్టెప్ని కూడా దాదాపు ఇది కూడా 50% ఉంది స్టెప్ని. ఈ డిక్కీలో కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. XUV300 W8 variant, 2019 model, 19 registration vehicle ఇది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. 1,24,000 చిల్లర రీడింగ్ ఉంది. డీజిల్ బండి, లీటర్కు 20 వరకు కూడా మైలేజ్ ఇస్తుంది. అలాయ్ వీల్స్ వస్తుంది, పుష్ బటన్ వస్తుంది, సన్ రూఫ్ వస్తుంది, 11 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి.
ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. వెంటిలేషన్ సీట్స్ ఉన్నది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బండికి సంబంధించిన ఏ పీసు రీప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. బండికి ఇన్సూరెన్స్ కూడా 2026 4వ నెల వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. మీరు ఏమైనా లోన్ కావాలన్నా కూడా ఆ లోన్ కూడా వస్తుంది. 6-7 lakhs వరకు కూడా లోన్ వస్తుంది. వీడు బానెట్ కూడా ఒరిజినల్ ఉంది. ఇంజన్ పొజిషన్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. టోటల్ ఒరిజినల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. 2022 బ్యాటరీ ఉంది. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,50,000 రూపాయలు చెప్తున్నాడు సార్. బండి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంటుంది. షోరూమ్ ట్రాక్ ఉంటుంది. 11 ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. అలాయ్ వీల్స్ వస్తుంది. సన్ రూఫ్ వస్తుంది. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నది. 1,24,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర వచ్చేసి 9,50,000 రూపాయలు చెప్తున్నాడు. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. లేదా ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్ని కాల్ చేయండి. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. Thank you.